మన కార్తీక్ కమాన్. ఇప్పుడు నీ కళ్ళ ముందు ఏం కనిపిస్తున్నాయి అక్కడ అరేంజ్మెంట్లోని? బ్యాగ్స్. అందుకే అరేంజ్మెంట్స్ బ్యాగ్స్ అని రాశాను. సో ఫస్ట్ రోల్ ఎన్ని, how many bags are there?
1, 2, 3, 4.
4. Write 4 in multiplication form. Come on. ఎన్ని రోస్ వచ్చాయి అట్లా?
1, 2, 3, 4, 5.
5. టోటల్ ఎన్ని బ్యాగ్స్?
4, 5.
4 5 4 5 ఎంత? 20. 20 బ్యాగ్స్ వచ్చాయి. దీన్ని ఇప్పుడు డివిజన్ కింద కన్వర్ట్ చేస్తాం. కమాన్ మన కార్తీక్. టోటల్ ఎన్ని బ్యాగ్స్ అమ్మా? టోటల్ ఎన్ని బ్యాగ్స్ ఇక్కడ?
20.
20 రాసుకో. ఒక రోల్ ఎన్ని ఉన్నాయన్నావు?
4.
4. 20 divided by 4 అంటే ఒక్కొక్క రోకి 4 డిస్ట్రిబ్యూట్ చేస్తాను. ఫస్ట్ రోకి 4, సెకండ్ రోకి 4, థర్డ్ రోకి 4, అట్లా 4 4 డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం కాబట్టి ఏ సింబల్ వాడాం? డివైడెడ్ బై వాడాం. అప్పుడు నీకు ఎన్ని రోస్ వచ్చాయి లెక్క పెట్టి చెప్పు.
5.
5. ఓకే, అక్కడ 5 రాసుకో. Okay, nice. ఇప్పుడు మనకు అది అటువైపు వెళ్ళమ్మా. అదే వస్తువు ఇటు ఈ యాంగిల్లో చూడు. ఇప్పుడు నువ్వు ఈ యాంగిల్లో చూసినప్పుడు నీకు ఫస్ట్ రోలో, నీకు ముందున్న ఫస్ట్ రోలో ఎన్ని బ్యాగులు ఉన్నాయి? 5. మల్టిప్లికేషన్లో 5 రాసుకో. 5. ఎన్ని రోస్ వచ్చాయి లెక్క పెట్టుకుంటారా?
1, 2, 3, 4.
4 వచ్చాయి. సో టోటల్ ఎన్ని బ్యాగ్స్ అవుతాయి?
5 4
5 4 ఎంత?
20.
20. దాన్ని డివిజన్ రూపంలో చూద్దాం. Total how many bags?
20.
20 bags. ఒక ఫస్ట్ రోల్ ఎన్ని ఉన్నాయి అన్నావు నువ్వు?
5.
5 ఉన్నాయట. 20 divided by 5 is equal ఎన్ని రోస్ వచ్చాయి మళ్ళీ కౌంట్ చేసుకుంటారా?
2, 3, 4.
4 వచ్చాయి. చూడమ్మా, ఒక చదవండి దీన్ని. 4 5 జా 5 4 జా.
20.
అంటే ఈ మల్టిపుల్ జాగ్రత్త గమనించినప్పుడు 20 యాపిల్స్ ని 5 మెంబర్స్ పంచితే ఒకరికి ఎన్ని వస్తున్నాయి?
5 5.
20 యాపిల్స్ ని 5 మెంబర్స్ పంచితే ఒకరికి ఎన్ని వస్తున్నాయి?
4.
4. ఇక్కడ మళ్ళీ 5 4 జా 20 అట. అంటే 20 యాపిల్స్ ని 4 మెంబర్స్ డిస్ట్రిబ్యూట్ ఒకరికి ఎన్ని వస్తున్నాయి?
5.
5. అంటే మనకి మల్టిప్లికేషన్ వస్తే డివిజన్ కింద చేయడం ఈజీనా?
Easy.
Tables వస్తే మల్టీ డివిజన్ చేయొచ్చా? సో టేబుల్స్ వస్తే డివిజన్ ఎట్లా చేయాలో ఈరోజు నేర్చుకుంటాం. ఓకే లోకేష్, నెక్స్ట్ అరేంజ్మెంట్స్ ఏమున్నాయి?
Water bottle.
అందుకే వాటర్ బాటిల్స్ రాసుకున్నాం. ఓకేనా? నువ్వు ఉన్న ఫస్ట్ రోలో ఎన్ని వాటర్ బాటిల్స్ ఉన్నాయి కౌంట్ చేసుకుంటారా?
1, 2, 3.
3 రాసుకో. ఎన్ని రోస్ ఉన్నాయి లెక్క పెట్టుకో.
1, 2, 3, 4.
4 ఉన్నాయి. టోటల్ ఎన్ని బాటిల్ అవుతాయి?
3, 4.
3 4 జా అంటే ఎంత? 3 4 జా ఎంత? మీ టేబుల్స్ వచ్చు కదా. 3 4 జా
3, 4, 2,
12. 12 రాసుకో. టోటల్ ఏమో 12 బాటిల్స్ ఉన్నది. ఇప్పుడు డివిజన్ కింద దీన్ని డిస్ట్రిబ్యూట్ చేద్దాం. మొన్న మొక్కలు నాటే కదా డివిజన్లోనే, రామయ్య దగ్గర కొన్ని మొక్కలు ఉంటే 48 మొక్కల్ని వరుసకి 3 చొప్పున ఎన్ని వరుసలు నాటే లెక్క చేసా కదా. ఇప్పుడు ఆ లెక్కనే ఈ మల్టిప్లికేషన్ రాసినాము, దీన్ని డివిజన్లో మార్చేస్తున్నాం. ఓకేనా? Total how many water bottles? 12. First రోలు ఎన్ని ఉన్నాయి?
1, 2, 3.
ఆల్రెడీ చెప్పావు 3. ఒక్కొక్క రోలో 3 చెప్పిన డిస్ట్రిబ్యూట్ చేస్తే ఎన్ని రోస్ వచ్చాయి?
4.
4 వచ్చాయి. అంటే 12 ప్లాంట్స్ని ఒక్కొక్క రోలో 3 చొప్పున పెడితే 4 రోస్ వస్తాయి. లోకేష్ అటువైపు నిలబడి. ఇప్పుడు నీ వైపున ఉన్న ఫస్ట్ రోలో ఎన్ని బాటిల్స్ ఉన్నాయి?
3,
ఫస్ట్ రోరా
4.
లెక్క పెట్టు.
1, 2, 3, 4.
4. అక్కడ నిలబడు. నీ వైపున ఫస్ట్ రో అంటే అది. ఓకేనా? 4. ఎన్ని రోస్ వచ్చాయి లెక్క పెట్టుకో. 3 వచ్చాయి. Total how many bottles? 4 3 జా. 4 3 జా ఎంత? 12. మీకు మల్టిప్లికేషన్ వచ్చింది. ఇప్పుడు డివిజన్కి మార్చేస్తాం దాన్ని. Total how many bottles? 12. First రోలో 4 ఉన్నాయట. అప్పుడు ఈచ్ రోలు ఎన్ని వస్తాయి? దీన్ని చూసి చెప్పవచ్చు. 12 divided 4 is equal to 3.
3.
ఆ మల్టిపుల్ చూసి చెప్పాలి. Okay right. దీన్ని బట్టి మనం ఏం గమనించామమ్మా? 4 5 జా 20. 20 divided by 4 is equal to ఎంత వచ్చింది? 5. అదే 20 divided by 5 is equal to 4. 3 4 జా 12 divided by 3 is equal to ఇంకో నెంబర్ చెప్పిడమే. 12 divided by 3 is equal to 4. Okay right. ఇప్పుడు మీకు ఒక టేబుల్ ఇస్తుంది, దాన్ని ఫుల్ఫిల్ చేయాలి.